ఈశావాశ్యోపనిషత్తు మహత్తరమైన ఆధ్యాత్మిక సత్యాలు ఇందులో ఉన్నాయి. ఇది మొత్తం మంత్రరూపంలో ఉంటుంది కాబట్టి దీనికి మంత్రోపనిషత్తు అని పేరు కూడా ఉంది. ఇందులోని మొత్తం 18 మంత్రాలు ఉన్నాయి. అజ్ఞానాన్ని తొలగించి ఆత్మసాక్షాత్కారాన్ని కలుగజేస్తాయి. జీవాత్మ పరమాత్మ రెండూ ఒక్కటే అనే అద్వైత సిద్ధాంతాన్ని బోధిస్తాయి. మన కళ్లకు కనిపించేదంతా ఆత్మస్వరూపము, పరమేశ్వరమయము, ఏదీ శాశ్వతము కాదు అని తెలిసినా పరుగులు పెడుతూనే ఉంటాము. పరుగుకి గమ్యస్థానం నిర్ణయించుకోకుండా బాహ్య ప్రపంచంలోని ఆశలు కోరికలు మాత్రమే జీవిత పరమార్థం అనుకుని అసలైన ఆత్మ పరిశీలనను త్యజించి వేస్తున్నాము. చేప ప్రవాహ వేగానికి ఎదురీదుతూ ఉంటుంది. కొంత దూరం ఈదిన తర్వాత ఒక ప్రవాహం లేని నిశ్చల తటాకంలోనికి ప్రవేశిస్తుంది. అక్కడ కూడా ప్రవాహంలో లాగానే ఎంతో శక్తిని ఉపయోగించి ఎదురీదితే దాని శక్తిని కోల్పోవడం తప్ప ఉపయోగం ఏముంది? ప్రవాహం లేని నీటిలో ఆ చేప విశ్రాంతిగా ఈదితే దానికి ఎంతో మనోల్లాసము, ఆనందము కలుగుతాయి. అలాగే ప్రతి మానవుడు సంసార బాధ్యతలు నిర్వహించడం కోసం కొంతకాలం శ్రమించి ఒక స్థాయికి వచ్చిన తర్వాత తృప్తి చెంది ఆత్మధ్యానంలో లీనమై ధర్మకర్మలు చేస్తూ చిత్తశుద్ధి సంపాదించుకోవాలి. ఏదైనా అనుభవిస్తే ఆనందం కలుగుతుంది అనుకుంటాం, కానీ కోరికలు ఇంకా ఇంకా పుడుతూ ఉంటాయి. అనుభవించిన ఆనందాన్ని మర్చిపోయి ఇంకా ఇంకా ఆనందం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. బాహ్యమైన ఆనందాలకు ఇలాగే తృప్తి ఉండదు. ఇంకా ఏదో ఇంకా ఏదో కావాలి. అలా కాకుండా అంతర్ముఖంగా పొందిన ఆత్మానందం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అందులో నుంచి కోరిక పుట్టదు. వచ్చిన ఆనందాన్ని అనుభవిస్తూ సాధన ద్వారా సంపాదించుకున్న ఆనందాన్ని దానికి కలుపుకొని ఆనందాన్ని రెట్టింపు చేసుకుని ముందుకు సాగి పరమానందాన్ని పొంది పరమేశ్వరమయంలో ఐక్యమొందుతాం. ఇది కదా నిజమైన ఆత్మానంద స్థితి. దీనిని దర్శించిన జీవి మోక్షప్రాప్తి పొందుతాడు.